ఉమామహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం హర భక్త జనప్రియ పంకజలోచన బాలసుబ్రహ్మణ్యం.
ఉమామహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం హర భక్త జనప్రియ పంకజలోచన బాలసుబ్రహ్మణ్యం.
సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం స్వామినాథ సుబ్రహ్మణ్యం.
ఉమామహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం హర భక్త జనప్రియ పంకజలోచన బాలసుబ్రహ్మణ్యం.
పతిత జనావన పార్వతి నందన బాల సుబ్రహ్మణ్యం భక్త జనప్రియ పంకజలోచన ఉడిపి సుబ్రహ్మణ్యం. ఉమామహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం హర భక్త జనప్రియ పంకజలోచన బాలసుబ్రహ్మణ్యం.
ఉమామహేశ్వర కుమార గురవే ఉడిపి సుబ్రహ్మణ్యం హర భక్త జనప్రియ పంకజలోచన బాలసుబ్రహ్మణ్యం.
అలా పార్వతీ పరమేశ్వరులు ముద్దుల కుమారుడుగా సుబ్రహ్మణ్య స్వామి ఆవిర్భవించారు. ఆ మహానుభావుడు మహాశక్తిమంతుడు. సుబ్రహ్మణ్యారాధన విశేష ఫలితంగా చెప్పారు. అందువల్ల కుజదోషం ఉన్నవాళ్ళు, వివాహం ఆలస్యమవుతున్న వాళ్ళు, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్వామి ఆరాధన చేస్తే అవన్నీ కూడా తొలగిపోతాయి. కుజదోషం తొలగిపోతాడ, భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడుద్ది, వివాహం కాని వారి వివాహం అవుద్ది, సంతానం కలిగిన వారికి సంతానం కలుగుద్ది. ఎన్నో ఫలితాలు చెప్పారు. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు కూడా తమకు కుమారుడు కలగని చెప్పి చాలా సంతోషించారు. వెంటనే కైలాసం నుండి ఒక రథం పంపి ఒక రథం పంపించి కుమారస్వామిని కైలాస పర్వతం దగ్గర తీసుకెళ్లారట. తల్లి పార్వతీదేవి పిల్లవాడిని చూడగానే పరవశించిపోయి అమ్మ ఎదురొచ్చి మూర్ధన్య స్థానం ముందు ముద్దు పెట్టుకుందట. తల్లిదండ్రులు పిల్లల్ని మూర్ధన్య స్థానంలో ముద్దు పెట్టుకోమన్నారు. మూర్ధన్య స్థానం అంటే శిరస్సు అలా వంచి ఆవిష్పట్టు దగ్గర, అలా మూర్ధన్య స్థానం దగ్గర ముద్దు పెట్టుకుంటే వాళ్ళకి ఆయుష్ ఐశ్వర్యం అని చెప్పారు. ఆ తల్లి అలా ముద్దు పెట్టుకుంది. ఆయన కూడా పరవశించి మూడవ వాడు కనపడకుండా షణ్ముఖుడు కుడిచేవి దగ్గర షణ్ముఖుడు షణ్ముఖుడు ఒక కుడిచేవి దగ్గర తీసుకుని పరమశివుడు ఆయుష్మాన్ ఆయుష్మాన్ భవ ఆయుష్మాన్ భవ ఆయుష్మాన్ భవ ఆయుష్మాన్ భవ ఆయుష్మాన్ భవ ఆయుష్మాన్ భవ అని ఆరు మాటలు చెప్పారట స్వామి పరమశివుడు. ఇప్పుడు జరగవలసిన దేవకార్యం ఒకటి ఉంది. ఆ దేవకార్యం అదే తారకాసుర సంహారం. సుబ్రహ్మణ్యుడి శక్తి సామాన్యం కాదు. మీకు ముందే మనం చేశారు మహానుభావుడైన తారకుల్ని ఎదిరించడానికి వీలుగా దేవతలందరూ తమ తమ శక్తులన్నీ కూడా కుమారస్వామికి ధారపోశారట. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కలిసి త్రిశూలము, పినాకము, పాశుపతాస్త్రము, గొడ్డలి, శక్తిశూలమును ఇచ్చారు. శూలం ఆయన ఆయన పట్టుకునే శూలం అమ్మవారి యొక్క శక్తి, అవన్నీ కూడా తల్లిదండ్రులు ఇచ్చారు. శంకరుడు వెనక్కి పిలిచి దగ్గర కూర్చోబెట్టుకుని శాంభవి విద్యను కూడా కటాక్షించారట. బ్రహ్మదేవుడు వేదాల్ని, యజ్ఞోపవీతమును, గాయత్రి మంత్రమును, కమండలాన్ని, బ్రహ్మాస్త్రమును ఇచ్చారట. శ్రీ మహావిష్ణువు వైజయంతిమాల, కంఠహారము, ఐరావతమును, వజ్రాయుధమును ఇచ్చారట. వరుణుడు ఒక శ్వేత ఛత్రమును, రత్నమాలను ఇచ్చాడట. సూర్యుడు మనోవేగ రథాన్ని ఇచ్చాడు, కవచాన్ని ఇచ్చాడు. సూర్య భగవానుడు రథాన్ని కవచాన్ని ఇచ్చాడు. యముడు యమదండనము, చంద్రుడు అమృత కలశమును, అగ్ని మహాశక్తిని, వాయువు వాయువ్యాస్త్రాన్ని, కుబేరుడు గదను, మన్మధుడు కామశాస్త్రాన్ని, పాల సముద్రం అమూల్యమైనటువంటి రత్నములను పాలను త్రాగేసి మూతి తుడుచుకున్నాడట. తండ్రి సరోవరం నుంచి మెట్లెక్కుతున్నాడు. పార్వతీ పరమేశ్వరుడు అంతర్ధానం అయిపోయారు. పార్వతీ పరమేశ్వరులు ఆయన పిల్లవాడి దగ్గరికి వచ్చిన ఆయన, ఎంత పని చేసావరా, ఎవరు ఇచ్చిన పాలు తాగేసావా అన్నాడు. అప్పుడు పిల్లవాడు పత్రిక మొదలెట్టాడు. పత్రిక అంటే దండకం లాంటిది. మూడేళ్ల పిల్లవాడు భక్తులందరూ గుమ్ముకూడి పత్రికం విని, మూడు వేల పిల్లవాడు పత్రికం చెప్తుంటే భక్తులందరూ గుమ్ముకూడిపోయి పత్రిక విని ఆశ్చర్యపోయారు. అలాంటి పత్రిక చెప్పాడు. ఆ పత్రిక విని అందరూ ఆశ్చర్యపోయారట. తండ్రి పరవశించిపోయి భగవద్ దర్శనం చేసుకుని ఆ పిల్లవాడిని ఎత్తుకుని ఇంటికి తిరిగి వచ్చేస్తున్నాడు. అసలు ఇందులో ఉన్న చమత్కారం రహస్యం ఏంటంటే, ఆ అంశలో పుట్టినటువంటి పిల్లవాడు లోకంలో శివభక్తి ప్రచారం చేయడానికి వైదికమైన మార్గమును ఆ రోజుల్లోనే నలిపేస్తున్న వాళ్ళ దురాచారాలను ఖండించడానికి పుట్టిన సుబ్రహ్మణ్యుడు. అంటే ఆ రోజుల్లోనే వైదిక ధర్మాన్ని తిరస్కరించిన వాళ్ళు ఉన్నారు. ఎందుకురా నేను చేతస్థం కానీ అనేవాళ్ళు ఉన్నారు. రోజు గుడికేనేంట్రా అనేవాళ్ళు ఉన్నారు. వేళకోళం ఆడుతూ ఉంటారు. అప్పుడే ఉన్నారంటారు. ఉంటే.